నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నీట్ ప్రశ్నపత్రం లీకేజ్ను నిరసనగా బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో రాజ్‌భవన్‌ను ముట్టడించిన బీఆర్ఎస్ విద్యార్థులు నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ రాజ్‌భవన్‌కు చేరుకున్న విద్యార్థులను అడ్డుకొని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించిన పోలీసులు.
ఈ రోజు నీటిను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నీటిలో అక్రమాలను ఎమ్మటే సరిదిద్ది నీటిను రద్దు చేసి నీటిని నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విధంగా రాష్ట్ర కార్యదర్శి జంగయ్య ఈ రోజు ముట్టడి చేయడం జరిగింది. గవర్నర్ గారిని వెంటనే నీట్ పరీక్ష డిమాండ్ చేయాలి. అక్రమ అరెస్టులు మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా నీట్ పరీక్షను ఈ రోజు కేంద్ర రాష్ట్రాలు అయినటువంటి బీజేపీ పాలిత రాష్ట్రాలు మాత్రమే ఈ రోజు లీక్ అయింది కాబట్టి వెంటనే రద్దు చేయాలని
వెంటనే నీట్ పరీక్షలు రద్దు చేయాలని చెప్పి బీఆర్ఎస్
డిమాండ్ చేస్తాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.